నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. శుక్రవారం బీజేపీ రాష్ట్ర నాయకుడు పులిమామిడి రాజు పిఎంఆర్ వెంచర్లో స్థాపించిన అభయ ఆంజనేయ స్వామి దేవ సన్నిధిని శ్రీ అవధూతగిరి మహారాజ్ భరతీపుర అప్పగారి విచ్చేసిన పులిమామిడి రాజు చేతుల మీదుగా శ్రీ దత్త జయంతి మహోత్సవములకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమానికి చెందిన సాయినాథ్ స్వామి, సిద్ధార్థ స్వామి పాల్గొని ఆశీర్వాదం క్షేత్రించారు. బీజేపీ నాయకులు పిట్టల రమేష్, తిరుమల్, అనిల్ రాగం, గుణాకర్, టి రాములు, వెంకట్, ఆనంద్, హరీష్ కుమార్, పవన్, సోమశంకర్, నాగరాజు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ ఎన్ఎస్ ఛానల్.
ఇట్రా రమేష్ అన్న, ఇట్రా.
ఓం అభివస్రా సువసనాన్యర్షా విదేమ సుదఘా పూయమానాః అభిచంద్రా భర్తవేనో హిరణ్యవిశ్వాన్ రతిర్నో దేవ సోమా.
అంటే మన హిందూ సాంప్రదాయానికి సేవ చేసే శక్తి రావాలని చేసుడు అంతే. మీకు మన సాంప్రదాయాన్ని సేవ చేసే శక్తి మీ చేతితో ఆవిష్కరణ కార్యక్రమం.
భద్రం కరుణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైः సుష్టభాగం స్వస్తి నోభిः విషైమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో రుద్రస్య వాః స్వస్తి నః పూషా
విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి న బృహస్పతిర్దదాతు.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
మొన్న తిరుపతిలో అయినది లేచింది.
నువ్వు చెప్పినవనే ఇక ఇది చేయలేను కూడా. చాలా సంతోషం. మన సాంప్రదాయ ప్రకారంగా మీకు మీకు వచ్చిన దానికి మాకు అది తృప్తి. ఏదైనా ఉండండి, ఈ రోజు లేకున్నా రేపు ప్రొద్దున అది మనకు అభివృద్ధి అవుతుంది.
ఖచ్చితంగా
ఎట్టి పరిస్థితులు అయితే అది మాకు
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇట్లా ఇట్లా మీ ఆశీర్వాదంతో మళ్ళీసారికైనా అవుతాం.
అక్కడ దాకా పోయిన మనకి చాలా సంతోషం.
ప్రధానమంత్రి గారు కలిసిర్రు మీలా
నేను చూసిన నేను నేను చూసి టీవీలో చూసిన అక్కడ మీటింగ్లో.
నుంచి.
అది అన్నిటికన్నా ముఖ్యము మీ ధైర్యము, దేవుని ఆశీర్వాదం.